ఈ లక్షణాలు ఉన్నవారు భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. నీటిని పొదుపుగా ఉపయోగించే స్వభావం గల వ్యక్తులకు వారి జాతకంలో ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. సమాజంతో ఎక్కువగా కలవని వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరి ధనాధిపతులుగా ఉంటారు. చిటికెన వేలు, బొటన వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వారికి సహజంగా కాలం కలిసి వస్తుంది. కన్నుబొమ్మలు దట్టంగా ఉన్నవారికి జీవితంలో అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువ అవకాశాలు వస్తాయి. నవగ్రహాలను నిత్యం పూజ చేసేవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. జాతకంలో గ్రహపీడలు నశిస్తాయి. ఎక్కువగా ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దానగుణం ఉన్నవారు ఊహించని విధంగా ఇతరుల అంచనాలను తలకిందులు చేసి సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు. శుచి శుభ్రతను కలిగిన వ్యక్తులు సుఖశాంతులతో జీవిస్తారు. సోమవారం, శుక్రవారం జన్మించిన వారు వ్యాపారంలో ఎక్కువగా సంపాదిస్తారు. వారు చేపట్టిన పనులలో విజయవంతంగా నిలుస్తారు. బుధవారం నాడు జన్మించిన వారు భవిష్యత్తులో మహామేధావులుగా ఉంటారు. భోగ భాగ్యాలను అనుభవిస్తారు. ఇతరులను నొప్పించకుండా శాంతియుతంగా మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తులు అదృష్టాన్ని కలిగి ఉంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.